కోట మండలం వెంకన్నపాలెం రెవెన్యూ గ్రామంలోని గర్భకండ్రిగ ప్రాంతంలో ఉన్న వ్యవసాయ భూములను జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్, సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా పరిశీలించారు. ఎన్నో ఏళ్లుగా రైతులు సాగు చేసుకుంటున్న గర్భకండ్రిగ భూములకు పట్టాలు ఇవ్వడం లేదని, వాటిని మంజూరు చేయించాలని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తో కలిసి సర్పంచ్ మధు యాదవ్ ఇటీవల జేసీని కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు భూములు పరిశీలించారు. సుమారు 10 ఏళ్ల నుండి 364 ఎకరాల భూములు క్రయ విక్రయాలకు నోచుకోవడం లేదని రైతులు జేసీ దృష్టికి తీసుకువెళ్లారు. అలాగే మ్యూటేషన్ కావడం లేదని తెలిపారు. ఆయా రికార్డులు పరిశీలించిన జేసీ ఇలాంటి సమస్య ఎందుకు వచ్చిందో అందుకు గల కారణాలు తెలుసుకుని 10 రోజుల్లో సమస్యను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని ఆయన రైతులకు హామీ ఇచ్చారు. తిమ్మనాయుడుపాలెం, వెంకన్నపాలెం గ్రామాల్లో విపరీతంగా ఇటుక బట్టీలు పెరిగిపోయాయని, వాటి కారణంగా ఆయా గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నట్లు మూర్తి ఆనంద్ కృష్ణ జాయింట్ కలెక్టర్ కు వినతి పత్రం అందజేశారు.
వెంకన్నపాలెం కోట మండలానికి వచ్చాము. ఇక్కడ గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కూడా ఒక ఇష్యూ ఫ్లాగ్ చేశారు. సుమారుగా 320 ఎకరాల భూమి మీద మ్యూటేషన్స్ ఆగిపోయింది ఆల్మోస్ట్ 9 సంవత్సరాల నుంచి. సో ఈ ఎక్సర్సైజ్ మనం ఇప్పుడు టేకప్ చేశాము. డ్రోన్ సర్వే చేశాము. ఇక్కడ మొత్తం అందరూ రైతులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళ కాగితం మనం తీసుకున్నాము. ఇప్పుడు ఈ ఒక ఎక్సర్సైజ్ చేసుకొని మనం షార్ట్లీ
ఈ కార్యక్రమంలో అధికారులు తదితరులు పాల్గొన్నారు.